హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు గుత్తి వంకాయ కర్రీ టైప్ అప్స్ ఎన్నో ఉంటాయండి. ఇదొక టైప్ అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మసాలా వంకాయ మధ్యలో పెట్టను, అలాగనే ఆయిల్లో ఫ్రై చేయను, బాయిల్ చేయను, కానీ ఎంత బాగుంటుందో తయారు చేసుకునే విధానం చూసేద్దాం రండి. టమాటో ఆనియన్స్ అయితే పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, సగం అయితే పక్కా తీస్తానండి. అందులో ఒక్కొక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పెద్ద స్పూన్ 2 స్పూన్లు అయితే తీసుకున్నాను.
చూసారా, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు తీసుకున్నాను. పసుపు ఒక 2
గరం మసాలా ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. అండ్ ధనియాల పౌడర్ 2 స్పూన్లు తీసుకున్నాను. మనకి ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ స్పూన్స్తో తీసుకున్నాను. చిన్న చిన్నగా ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి. 2 స్పూన్లు అయితే కారం అయితే యాడ్ చేశాను పెద్ద స్పూన్ తోటే అండి. కొంచెం మసాలా బాగుంటుంది కదా, టేస్ట్ అయితే కారం మరీ తక్కువ అయితే వంకాయలు అస్సలు బాగోదనమాట. ఇవి మొత్తం మిక్సీ కలిపేసుకుందాన్ని మిక్స్ చేసేద్దాం. సాల్ట్ కూడా సరిపడగా వేసేసుకుందాం. దీనికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి మసాలా అయితే మొత్తం రెడీ చేసి అయితే పక్కన పెట్టేసుకుందాం. బాగా కలిపేసుకొని ఇది అసలు కరెక్ట్గా స్కిప్ చేయకపోతే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా యాడ్ చేస్తే టేస్ట్లో మాత్రం రాజు అనమాట. వంకాయ రాజే కాదండి, కాయగూరలకి ఇది టేస్ట్ కూడా రాజు అనమాట. అంత బాగుంటుంది గుత్తి వంకాయ. చేపల కర్రీల టైప్ అప్స్ ఎలా ఉంటాయి ఇందులో ఇవి కూడా అలాగే టైప్ అప్లు. ఇది ఒక టైప్ అనమాట. ఆల్రెడీ నేను పెట్టింది ఒక టైపు ఆయిల్లో ఫ్రై చేసి వంకాయలు, ఇది ఒక టైపు. మసాలా అయితే రెడీ అయిపోయింది చూసారా, ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. తయారు చేసుకునే విధానం చాలా సింపుల్ అనమాట. కరివేపాకు కూడా ఫ్రెష్గా తీసుకున్నాను. కొంచెం చిన్న ఆనియన్స్ కూడా తీసి కట్ చేసి పక్కన పెట్టేశానండి. మనకి వంకాయలు ఉన్నాయి చూసారా, 4 ముక్కలు కోస్తారు కదా, 4 ముక్కలు కాదండి 6 ముక్కలు ట్రై చేయండి. కుదరకపోతే 4 ట్రై చేయండి మీరు, బట్ నేనైతే 6 ముక్కలు కూడా కాదని 8 ముక్కలు పైనే కట్ చేస్తాను. ఇలా చేయడం వల్ల చాలా సింపుల్గా ఉడికిపోతుంది అనమాట. మనం ఇలా ఇయ్యగానే అలా ఉడికిపోతుంది. చాలా మధ్యలో కూడా మసాలా మొత్తం మనం పెట్టక్కర్లేదండి. వంకాయ మధ్యలో మసాలా పెట్టుకుంటాం, వంకాయ మధ్యలోకి మసాలా వెళ్ళిపోతుంది. ఇన్ని ముక్కలు కోయడానికి ట్రై చేయండి మీకు కుదిరితే. కుదరలేదంటే 4 ముక్కలే కోసుకోండి. నేనైతే 8 ముక్కలకి ఎక్కువే కోసానండి. చూసారా, ఇలా 8 ముక్కలకి ఎక్కువే కోసాను నేనైతే మాత్రం. వంకాయ అయితే పాడైపోయింది, తీసి అయితే పక్కన పెట్టేశాను. వంకాయలన్నీ మొత్తం ఇలాగే కట్ చేసుకుందాం. చూసారా, కడాయి పెట్టి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకొని నేను ఒకే ఒక చిన్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. చాలా చిన్నది పేస్ట్ ఆడేసుకున్నాం కదా, చిన్నది కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ ఒక్క 4-5 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే 3 స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేశానండి. మరీ తక్కువైతే టేస్ట్ బాగోదు గుత్తి వంకాయ. 3 స్పూన్లు వేసాను. ఆనియన్స్ కూడా యాడ్ చేస్తానండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మొత్తం ఆయిల్లో పెట్టేసుకొని చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ అయితే మాత్రం చూడండి, నేను చెప్పాను కదా, ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందండి, నిజం చెప్తున్నాను. వంకాయ కట్టింగ్లోని తేడా ఇక్కడ టేస్ట్ ఎక్కడ తేడా అంటే వంకాయ కటింగ్ అండి. ఇలా కట్ చేసి కూడా చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో తెలుస్తుంది. పోపు దినుసులు అయితే కొంచెం యాడ్ చేద్దాం, కొద్ది పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర పోపు దినుసులు కూడా యాడ్ చేసేద్దామండి. టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొంచెంగా, ఎక్కువ అసలు ఏం కాదండి, జస్ట్ పోపుల్లో వేస్తాం కదా అంతవరకే అనమాట. ఇవైతే బాగా వేగితే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం అండి. కానీ జీడిపప్పు కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. గార్డెన్లో తీసుకొచ్చిన పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అది ఇప్పుడే దించేటప్పుడు అయితే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నేను వంకాయలన్నీ కట్ చేసి పెట్టాను కదా, జీడిపప్పు కూడా యాడ్ చేస్తానండి. వంకాయలన్నీ కట్ చేసి పెట్టాను కదా, అవన్నీ కూడా యాడ్ చేస్తాం. వాటర్లో తీసి డైరెక్ట్గా యాడ్ చేసేయడమేనండి. వాటర్లోంచి తీసి చూసారా బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత జీడిపప్పు కూడా నేను ముందుగా వేపుకోలేదండి. చూసారా పోపుల్లో వేసాను, ఎందుకంటే సరిపోతుంది. కర్రీలోకి అయితే మాత్రం మనకి ఫ్రై అయిపోక్కర్లేదండి, జీడిపప్పు ఉడికితే సరిపోతుంది పచ్చిగా కొంచెం, అందువల్ల అనమాట లాస్ట్లో వేసాను. మనకి మసాలా మొత్తం తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది అయితే యాడ్ చేసేసుకుందామండి. చూసారా మసాలా అంతా తయారు చేసి పెట్టింది యాడ్ చేసి బాగా కలిపేసుకుంటే ఇక్కడే సగం కుక్ అవుతుందండి. 2 నిమిషాలు అయితే కుక్ చేశాను వంకాయ, అంతేనండి. జస్ట్ 2 నిమిషాలు కూడా ఉంచలేదు. చూసారు కదా ఈ మసాలా వేసాక ప్రతి వంకాయ మధ్యలోకి మసాలా వెళ్ళిపోతుందండి. నేను చెప్పాను కదా అన్ని ముక్కలు కట్ చేశాను కదా, కానీ వంకాయ ముక్క మాత్రం ఎక్కడ ఇడిపోదు. కానీ పేస్ట్ లాగా మెత్తగా ఉడికిపోయి వంకాయ వంకాయలా ఉంటుంది. ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. నిజంగాన ఎప్పుడు వంకాయ 4 ముక్కలు కట్ చేస్తాం, లేదంటే 6 ముక్కలు కట్ చేస్తాం, బట్ 8 ముక్కల వరకు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ కటింగ్ అయితే మాత్రం కటింగ్ వల్ల కర్రీ టేస్ట్ అండి. ఇది అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేస్తే మాత్రం సూపర్ అనమాట. మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లో పెడుతుంటారు కదా, అదే టేస్ట్ యాజ్ it ఈజ్గా వస్తుందన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి. కొంచెం జీడిపప్పు ఉంటే వేసుకుంటే సూపర్గా ఉంటుంది, లేకపోయినా స్కిప్ చేయొచ్చు అనుకోండి. బట్ అంతే. చూసారా అబ్బబ్బా అనిపించేస్తుందండి వంకాయ అప్పుడే వాసన. సాల్ట్ అయితే సరిపడగా అయితే సాల్ట్ యాడ్ చేస్తాను. నిజంగానండి టేస్ట్ ఈ ఇంకా కుక్ సగం కుక్లోనే స్మెల్ మాత్రం అబ్బబ్బా అనిపిస్తుంది. కారం కూడా ఒక స్పూన్ వేసానండి, ఎందుకంటే సరిపోదు. ఇందాక వేసింది మసాలా వరకే కలిపాం మనం, ఆ ఇంగ్రీడియంట్స్ తానే సరిపోతాయి. ఇవన్నీ యాడ్ చేసాకైతే టేస్ట్ ఎంతవరకు సరిపోతాయో చూసుకొని ఇంకొక స్పూను మళ్ళీ యాడ్ చేశాను అనమాట. కొంచెం వంకాయలు ఎక్కువే తీసుకున్నాను కాబట్టి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కారము అండ్ సాల్ట్ సరిపడగా, రుచికి సరిపడగా సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేశాను. ముందే యాడ్ చేస్తే వంకాయ పచ్చిగా సప్పగా ఉండదండి. మనకి ఫస్ట్ టైమే యాడ్ చేసుకుంటే వంకాయ సప్పగా ఉండదు, టేస్ట్ అయితే సరిపోతుంది అనమాట. సగం కుక్ అయిపోయింది వంకాయ అప్పుడే, వంకాయ మధ్యలో మసాలా కూడా వెళ్ళిపోయింది. చూసారా వంకాయ మధ్యలో మసాలా వెళ్ళిపోయింది. ఇంకా మిగిలింది మనకి అల్లం సారీ, టమాటో ఆనియన్స్ పేస్ట్ మిగిలింది కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసి బాగా కలిపేసుకుంటే దగ్గరికి అయిపోతుంది. చిన్న చింతపండు అయితే కావాలండి, ఎక్కువ కాదు, చాలా చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు అయితే యాడ్ చేయాలి ఖచ్చితంగా. పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అలాగని పులుపు తగలకూడదు, అలాగని పులుపు లేకుండా ఉంటే బాగోదండి గుత్తి వంకాయలోకి. చిన్నది చాలా ఉందా లేదా అన్నట్టు చిన్నది, చాలా తక్కువే తీసుకున్నాను నేను. చూసారా, అప్పుడే కుక్ అయిపోయి కొంచెం ఆయిల్ తేలినట్టు ఉంది కదా, సగం కుక్ అయిపోయిందండి అంతే. నేను చెప్పినట్టు ఈ ట్రై చేసి చూస్తే అబ్బబ్బా అనిపిస్తుంది వంకాయ. నిజం చెప్తున్నాను, ఎంత టేస్ట్ కుదిరిందంటే ఈరోజు ఎప్పుడులా కాకుండా ఇది కొత్తగా ట్రై చేశాను. నేను ఒక దగ్గర చూశానండి, ఒక కుకింగ్ చేసే హోటల్లో చూశాను అనమాట. ఎంత బాగుందో. జస్ట్ కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను కదా, చాలా బాగుంటుందండి. చిన్న కప్పుతో వేసాను చింతపండు, సరిపోతుంది. అదే కప్పుతో ఇంకో కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం, అంతేనండి. చూసారా, బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర ఇందాక కరివేపాకు యాడ్ చేశాను కదా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే మూత పెట్టేసి సిమ్లో పెట్టి 5 నిమిషాలు ఉంచితే అలా కుక్ అయిపోతుందండి. కానీ సిమ్లో పెట్టి కుక్ చేయడానికి ట్రై చేయండి. అంటే మీడియం ఫ్లేమ్ మీదన్నా సిమ్లో పని ఉంటే సిమ్లో పెట్టేయచ్చు, లేకపోతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేయడానికి ట్రై చేయండి. సూపర్గా ఉంటుంది. ఐలో మాత్రం పెట్టొద్దండి. ఇప్పుడు ఐలో పెడితే బయట వంకాయ కుక్ అయిపోయి లోపల అస్సలు కుక్ అవ్వదు. ఆల్రెడీ 50% ఎబోనే కుక్ అయిపోయింది, 75% అయితే కుక్ అయిపోయింది. బట్ ఉన్న 25 కుక్ అవ్వాలంటే అట్లానే చేయాలి. చూసారా, వంకాయ అయితే రెడీ అయిపోయింది. చాలా పేస్ట్ లాగా అయిపోయిందండి. చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఎంత బాగుందో అసలు టేస్ట్ అయితే, ఇంకా అసలు చెప్పలేను అనమాట. ఆడవాడి పని ఉండడం వల్ల ఇక్కడ వరకు కూడా వీడియో షూట్ చేసుకొని వదిలేసుకొని బయట పని మీద వెళ్ళిపోయాను. కానీ టేస్ట్ అయితే మాత్రం వచ్చాకే భోంచేసాను. ఎంత బాగుందంటే అసలు చెప్పలేను అనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Bye bye.